ఎటు చూసినా పచ్చదనం, చుట్టూ పరవళ్లు తొక్కే జలవనరులు ఉండేలా రాజధాని నిర్మాణం ఉండాలని భావిస్తోంది ఏపీ ప్రభుత్వం. అందుకోసం భారీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ప్రస్తుతం అమరావతిలో దట్టంగా పేరుకుపోయిన ముళ్ల కంపలు, చెత్తాచెదరాన్ని తొలగించే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతోంది. ఆ పనులు పూర్తయిన తర్వాత రాజధాని నిర్మాణ పనులు పునః ప్రారంభమవుతాయి. ఆలోపే అమరావతిని ఆకుపచ్చగా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ప్రభుత్వం.
రాజధాని అమరావతిని గ్రీన్ అండ్ బ్లూ సిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఉద్యానవనాలు, జలాశయాలతో కలకల్లాడే విధంగా నగరాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇందుకోసం పెద్ద ఎత్తున పార్కుల నిర్మాణం జరుగుతోంది. తద్వారా రాజధాని ప్రాంతంలో గ్రీనరీతో పాటు ఆక్సిజన్ శాతం కూడా పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అందుకోసం పెద్ద ఎత్తున ఉద్యానవనాలు నిర్మించేందుకు సన్నద్ధమైంది.
అలా అమరావతి క్యాపిటల్ సిటీలో బిల్డింగ్స్ కట్టడం, రోడ్లు వేయటమే కాదు, మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలా, దాని యొక్క వాతావరణం కూడా యాక్చువల్గా సరిగా ఉండాలి, హాట్నెస్ తగ్గాలి, ఆక్సిజన్ బాగా పెరగాలి. వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకొని గ్రీనరీ, బ్లూ ఈ రెండింటి డెవలప్ చేయటంలో ఈ యొక్క పార్కులు కానీ, లేదా ఈ యొక్క కెనాల్స్కి బోత్ సైడ్ డెవలప్ చేయటం కానీ, అదేవిధంగా పాండ్స్ ఏదైతే రిజర్వాయర్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇవాళ నేను విజిట్ చేశాను.
ప్రపంచంలో టాప్ ఫైవ్ నగరాల్లో ఒకటిగా అమరావతిని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నామన్నారు మంత్రి నారాయణ. అలాగే రాజధాని ప్రాంతంలో పచ్చదనాన్ని పెంచేందుకు నాలుగు పార్కులు నిర్మిస్తున్నామన్నారు. శాఖమూరులో మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో సెంట్రల్ పార్కుతో పాటు రిజర్వాయర్ నిర్మిస్తామని, అలాగే అనంతవరం, మల్కాపురంలో పార్కుల నిర్మాణం చేపట్టామని వివరించారు. ఆరు నెలల్లోనే వీటి నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించామన్నారు.
ఇక్కడ అమరావతి క్యాపిటల్ సిటీలో నాలుగు పెద్ద పార్కులు, ఒకటి శాఖమూరు సెంట్రల్ పార్క్ అంటాం, అంటే ఈ మొత్తానికి సెంట్రల్గా ఒక పెద్ద పార్కు మూడు వందల ఎకరాల డిజైన్ చేసాం. దాంట్లోనే యాభై ఎకరాలు ఒక రిజర్వాయర్ ఉంటుంది, దాంట్లో బోటింగ్ గీటింగ్ అన్నీ ఉండేట్టుగా చేసాం. సో అటువంటి శాఖరము శాఖమూరు సెంట్రల్ పార్క్ ఒకటి మూడు వందల ఎకరాల్లో డిజైన్ చేసాం.
మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణంపై శరవేగంగా అడుగులు వేస్తోంది కూటమి ప్రభుత్వం. వైసీపీ పాలనలో పడకేసిన రాజధాని పనులను తిరిగి గాడిన పెట్టే చర్యలను చేపట్టింది. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతుండగా డిసెంబర్ ఒకటి నుంచి నిర్మాణ పనులు ప్రారంభిస్తామని ప్రకటించారు మంత్రి నారాయణ. అరవై వేల కోట్ల రూపాయల ఖర్చుతో చేపడుతున్న నిర్మాణాలను నాలుగేళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. మధ్యలో నిలిచిపోయిన నిర్మాణాలను ముందుగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ప్రభుత్వం.